హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇప్పుడు మా వాళ్ళందరితో నేను ఒక ఛాలెంజ్ చేయించబోతున్నాను. ఇదో అందరూ ఇదో పిల్లల బర్త్డే జరిగింది, దాని సందర్భంగా అయితే అందరం ఒక చోట కలిసామన్నమాట. దానివల్ల ఒక ఛాలెంజ్ అయితే ఇవ్వబోతున్నాను, అది మీకు చూపిస్తా. అది తర్వాత వాళ్ళు, నేను మా ఆయనకైతే ఇది క్లారిటీగా తెలుసు దీని గురించి, మిగతా వాళ్ళకి తెలుసో తెలీదో తెలీదు నాకైతే. కానీ వాళ్ళ చేత అయితే చేపిస్తాను. తర్వాత వాళ్ళు తిట్టుకుంటారో ఏడుస్తారో కొడతారో తర్వాత సంగతి. ఫస్ట్ అయితే నేను చేపిచ్చేస్తాను, తర్వాత చూద్దాం, సరేనా? ఫస్ట్ అయితే అదేందో చూపిస్తానండి.
జోల చిప్స్,
జోలా చిప్స్ ఇది మీకు అందరూ తెలుసు, మా వాళ్ళకి కూడా మా ఆయనకి తెలుసు, మిగతా వాళ్ళకైతే తెలీదు. దండ
తెల్ల మొహం ఎర్ర మొహం.
ఒకసారి చూడండి, ఇదైతే మా వాళ్ళ చేత ఇప్పుడైతే నేను తినిపించబోతున్నా.
అయిపోవాలన్నమాట.
అది మీరు ఒకసారి చూడండి అది ఎలా చేస్తారు ఏంది అనేది, ఓకేనా?
చాక్లెట్లు అది చాక్లెట్.
చాక్లెట్ తీయగుంటది.
సరే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? Okay okay.
కారం.
ఇదండి మీకు అందరికీ తెలిసిన, ఇది వచ్చి జోలా చిప్స్. ఇది వచ్చేసి ఆయన క్లారిటీకి తెలుసు, మీకు అందరికి తెలీదు నాకు తెలిసి. దీంట్లో ఏం లేదు, ఒక చిప్ ఉంటుంది, దాన్ని తినాలి అంతే, ఇంకేం లే. తినేసి తినండి, తర్వాత మీ రియాక్షన్ నేను చూసుకుంటా. ఎవరు ఓపెన్ నువ్వే ఓపెన్ చేయి, నీకు తెలుసు కాబట్టి
ఆహా, దెయ్యం ఉంటుంది దాంట్లో.
దీంట్లో
అది చూడు బొమ్మ ఎలా ఉంటుంది.
నేను ఓపెన్ చేస్తున్నా.
చెయ్యి. దీంట్లో వచ్చి ఒక్క పీసే ఉందండి,
ఆ ఒక్క పీసుని తినాలా.
ఒక్క పీసే ఉంది. ఈ ఒక్క పీస్ని వీళ్ళందరికీ షేర్ చేయాలి నేను ఇప్పుడు, ఇంక్లూడింగ్ మా అత్తను కూడా పెట్టేసినాము. వీళ్ళందరికీ షేర్ చేయాలి.
కానీ ఆకలేస్తుంది.
ఇందా ఓపెన్ చేయి, అందరికీ ఒక్కొక్కరు ఇచ్చేయి.
చాక్లెట్ దగ్గర పెట్టుకుని నాయన.
జాగ్రత్త ఓపెన్ చేసుకో.
అందరిలో నువ్వు కూడా.
నేను కూడా తింటా, నేను కూడా లాస్ట్, నాకు కూడా ఒక రవ్వ ఉంచేయి.
మాకు పెట్టేసి నవ్వుతావు ఇంకా మాకు
ఒక్కరు ఉంది ఇదంతా ఏం సరిపోద్ది అందరికి.
అదే ఒక రవ్వ ఇంక ఉండేదే అదే ఉందా?
బయటకు వస్తుంది.
ఇదండి, ఇదే కొంచెమే ఉందండి, కానీ అయ్ అందరికి సెట్ అయ్యిద్దా లేదో చూడాలి.
ఉందే ఇంకో పీస్ ఉందా?
ఒక పీసా రెండు పీసులా?
ఇంకో పీస్ ఉంది.
ఇంకో పీస్ ఉందా? దోరి 2 పీసులు ఉన్నాయి. ఇదో ఈ పీస్ వచ్చి వీళ్ళిద్దరికి ఇచ్చేయి, ఈ పీస్ వచ్చి మీరు ముగ్గురు షేర్ చేసుకోండి.
అమ్మో.
సరే కానీ
మేమిద్దరం ఒక పీసా?
ఎంత ఆడ కొంచెమే ఒక పీస్ ఉంది.
ఆడేముండదు,
తలాకరం
చాలులే.
కొంచెం కొంచెం చాలు, ఎక్కువ కూడా వద్దు.
ఒక్కొక్కరు కాడి నుంచి రండి.
ఉండు ఉండు, తిను, ఏం కాదు,
నీదే.
ఏం కాదు తిను. నువ్వు వద్దు, ఇవ్వు.
ఇద్దరు ఒకేసారి ఇద్దాం. నాగేంద్ర నుంచి
మీకు సరిపోదు కదా, దాంట్లో సగం చేసుకో.
మా సరిపోతుంది.
ఒకటి రా, ఇవ్వు నువ్వు.
ఇద్దరు ఒకసారి తినండి.
తినండి. నువ్వు ఇట్రారా, నోట్లో వేసేసుకొని నవ్వులు వేసేయండి అంతే, ఏం లేదు.
నోట్లో వేసుకుని ఎలా కొరకూడదు. నోరు కసబేసి నోరు వేసుకుని వేసుకోండి.
కానీ ఏం కాదు, కానీ
ఇద్దరు ఇద్దరు ఒకేసారి వేసుకోండి.
కారం తినలేను.
కారాలా మన తిన్న కారాలా మన ఫస్ట్ మనం తినట్లా.
కానీ భయపడకూడదు మ్యా, తినేయాల.
వేసుకోండి, ఇద్దరు వేసుకుని తింటాం. తినండి.
స్టార్ట్.
తినేసేటప్పుడు బాగుంది.
వేసుకో వేసుకో, నువ్వు కూడా వేసుకో.
వేసుకో. నువ్వు నువ్వు
నవలేండి.
డాడాడా.
డన్ తై తక్క తై.
వేసేస్తున్నాడా?
నాగేంద్ర దగ్గర.
నాకు దగ్గర పిచ్చి పోతున్నాను ఇక్కడ.
అర్రే దానికి అర్థం అర్థం కాలేదు.
ఎలాగుందా?
ఇగో కాయకు పారిపోతున్నాడా?
ఎట్టుందా?
పారిపోతున్నాడా కాయకు?
ఎట్టుందా? సూపర్గా ఉందా? ఓకే, సూపర్గా ఉంది.
అట్టే ఉంది, అట్టే ఉంది.
గుడ్ మార్క్ ఇచ్చేసింది. Good mark. నువ్వు నాగేంద్ర? ఎలాగుంది చెప్పు. బాగుందా? సూపర్గా ఉందా?
ఏమవలా, ఏమవలా.
ఏమవ్వలా?
చూడు, మనం కారాలు తినేవాళ్ళం కదా.
ఓకే. నువ్వు నాగేంద్ర ఎట్టుందా?
బాగుందా?
ఎట్టుందా? బాగుందా?
ఎట్ట టేస్ట్ చెప్పు, ఎట్టుందా?
బాగుందంట. టేస్ట్ ఎలాగుంది?
తీగ ఉందా? ఉందా? కళ్ళు నరబడింది, కళ్ళు ఎర్రబడింది. నీళ్ళు తాగకూడదురా, నీళ్ళు తాగకూడదా?
ఏం కాదు,
నీళ్ళు తాగకూడదంట.
నీళ్ళు తాగకూడదు.
తాగచ్చు, ఏం కాదులే.
కళ్ళు ఎర్ర ఎర్ర కళ్ళు. నాగేంద్ర కారం పోతుంది.
అయిపోయిందా? క్లియర్.
ఏయ్, నువ్వు తినకూడదు.
స్టార్ట్. కానీ ఫేస్ మారిందా?
నీళ్ళు తాగకూడదంటే
కళ్ళు మొదలు.
నీళ్ళు తాగకూడదంట. నీళ్ళు తాగకూడదంట.
ఏమనిపించలేదా?
ఏమనిపిలా?
నాకు ముందానే దగ్గు, నాకు బయట నాకు
ఏమనిపిలేదా?
బాగానే ఉంది.
బాగుందా?
తినిపిస్తుంది వాళ్ళు. నాకు దగ్గు జాస్తి.
ఓకేనా?
ఏం లేదు, నిజం లేదు.
ఏం లేదా? నిజం చెప్పండి. ఓకే, వీళ్ళిద్దరికి ఏం లేదంట.
కాదు.
నువ్వు కానీ
ఇంకా కళ్ళు చూపియా.
కానీ వాళ్ళిద్దరు గుడ్ మార్క్ ఇచ్చేసినారు.
కళ్ళు ఎర్ర తిరిగినాయి.
ఓకే అంట.
ఏమనిపించలేదా?
ఏమనిపించలేదా వీళ్ళిద్దరికి? ఎక్కలా. కానీ
నాకు ఎక్కుతుందంటవా?
నాకు ఎక్కలే.
కానీ
ఒక్కరో కారం ఉంది అంతే. దానికి వీడియోలలో అని అరుస్తుందా?
ఆ ఇంటికుండకుండా చేస్తుండ్రు మీరా?
ఏందా?
ఏమి పెద్దది పెద్దది ఉండి.
ఎట్టుందా?
ఆకలి ఎక్కదు.
కారం ఉందా?
కారం ఉందా? ఎక్కువ ఉందా? మిడిల్లో ఉందా? హైగా ఉందా?
నేనే కారమే తింటా, మిరపకాయనే కొరకుతా.
మిరపకాయ కొరికి కట్టింది. పచ్చిమిరపకాయ కొరికినట్టుంది.
మా వాళ్ళంతా నాటు మనుషులండి, మేము నొక్కేస్తాం. ఆకి
వాటి మీద కారం అంతా మనం తినేస్తాం.
ఇందా.
ఇప్పుడు ఆమె తినాల మీ నాన్నమ్మకి. ఇప్పుడు మా అత్త.
ఎంత చిన్నగా నేను దానికి అల్లాడుతుంటారు వీడియోలలో చూస్తే. నేను కూడా భయపడినా కారం. అది ఎక్కువసేపు మనం నాలుక మీద పెట్టుకుంటే కారం మనం ఉందేనా?
కమ్మగా ఉంది.
అబ్బా
అదే కమ్మగా ఉందంటే.
కమ్మగా ఉందంట.
వాళ్ళ ఎవరు పెద్ద పీసులు సరిపోతుంది.
కారమే కానీ
ఆమె ఇంకా అంటుంది.
కారమే కానీ మన చిప్స్ ఎట్టుంటుంది కారం, అదే మాదిరిగా ఉంటుంది.
అదే మాదిరిగా ఉంది, ఎక్కువేం లేదు. అదండి మా వాళ్ళు అయితే ఇది ఇచ్చారు కాంప్లిమెంట్. ఇప్పుడు నా వంతు ఇది, నా
మనకి
మనం పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు చదువుకుట్లో కొరుక్కొని తినేవాళ్ళం, మనకి కారం ఏడాస్తుంది.
వంతు. మనకి కారం ఆనది అంటున్నారు.
అంతే.
అంటే మాకు బాగా పచ్చి దో ఈ బాబాయ్ అయితే చెట్టు అన్నం ఉంటుంది కదా, అన్నం తింటాడు. చెట్లో కాయ మిరపకాయ తెచ్చుకొని దాంతోపాటు తినేస్తాడు, పచ్చికాయ తినేస్తాడు.
అందరూ అన్నం తినక అందరూ అన్నం తినక.
నేనైతే మిరపొడే మిరపొడే తింటా, మిరపొడే మిరపొడే తింటా.
మిరప్పుడే తింటదంట. ఏంటి ఏడ పడేసుకున్నాడు
కానీ వీడియో తీసిన కానీ
అదిందా? ఇప్పుడు నా వంతు ఏమో
రెండు సేపు నాలుగేముంది పెట్టు కట్టినా.
గొంతులోకి వెళ్తే కారం పడుతుంది.
నాలుగేముంది రెండు సేపు పెట్టుకో.
ఎలా ఉందా? మే నువ్వే మే తగ్గిందా?
ఎక్కినట్టుందా?
మనలేక నువ్వే మే తగ్గిందా?
కళ్ళ నీళ్ళు తిరిగినాయా? తిరిగినాయి.
నీకు ఎక్కింది కిక్క?
కారంగానే ఉంది.
నీకు ఎక్కిందా?
నేను ఎక్కువ కారం
వీళ్ళకి పొగ వచ్చేసింది.
ఉయ్యలేదు మా గొంతులే బాయలేదు ఎప్పుడా.
గొంతులోకి వెళ్తే కారంగా ఉంది, నోట్లో అంటే కారం లేదు. కానీ
నాకేం తెలుసు
ఏం లేదు,
అత్తమ్మా, నువ్వు అలాంటి ఇస్తావు.
ఇది ఎట్టుందంటే పచ్చిమిరకాయ, పండు పచ్చిమిరకాయ తెచ్చుకొని నవ్వులు ఎట్టుందా అలాగుంది అంతే.
అంతే.
అంత ఘాటేం లేదులేండి. ఏమో మాకు ఉండకపోవచ్చు, ఎందుకంటే మా
వీడియోలలో చూస్తే అరుస్తుంటారు అయితే
అది అది తిన్నోళ్ళు ఉంటారు కదా, అది
అది ఏమో మరి తెలియలా.
యాక్షన్ ఉంటుందా?
తిన్నోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఈ వీడియో చూస్తారు కదా, అప్పుడు వీళ్ళు కారం లేదంటే మనం కారం అన్నది అని అనుకుంటారు.
తగ్గిపోయింది మళ్ళీ వాయిస్.
ఏమో తెలీదు.
రాదు
మాకైతే కారం అయితే అంతకేం అనిపించలా, జస్ట్ కొంచెం పండు మిరపకాయ నవిలితే ఎలాగా ఉంది అలాగ ఉంది అంతే. ఎక్కువ కారం ఏం లేదు, స్పైసీ ఎక్కువ ఉంది. అంత ఏమో చాలా మంది, నేను చాలా వీడియోలు చూసాను, ఏమో అరిచేసి గందరగోళం చేసేసి వాంతులు చేసుకుని పడిపోయే వాళ్ళు కూడా ఉన్నారు.
నేను కూడా ఒక పక్కే, అందరూ ఒక పక్క కాక
కానీ అంత ఇదేం లేదు. పండు మిరపకాయ ఎట్లాగైతే మనం కొరకతామో అలా కారం ఉంది అంతే.
నవ్వులేసింది కారం నవ్వులేటప్పుడు లేదు, నవ్వులేసినప్పుడు పండు మిరపకాయ అందరూ కొరకరు కదా, కొంతమంది పండు
మిరపకాయలు అది.
మొత్తం తినేయాలి, మొత్తం తినేస్తే ఎలాగుంటది అలాగుంది అంతే కదా.
మిరపకాయ అంతే.
అట్ట కాదు,
పండు మిరపకాయ
ప్యాకెట్ ప్యాకెట్ తినాల అప్పుడు.
మొత్తం.
అప్పుడు ఎక్కద్ది,
అప్పుడు
ఆహా, కొంతమంది వీడియోలు అంత తింటారు, మనం తినిలా అంత కూడా తినరు.
అట్ట కాదు, తింటే దీంట్లో వచ్చే ఒక్కటి వస్తుంది కదా, ఆ ఒక్కటే తినాల.
దానికన్నా కొంచెమే తింటున్నారు.
అప్పుడు టేస్ట్ మనకి కారం అనేది తెలుస్తుంది.
ఇది మనం పచ్చిమిరపకాయ సద్దనాలు గిద్దనాలు తిని కొరుకున్నాం కదా, అందుకని మనకి కారం అనిపించలేదు.
కారం అనిపించలా.
ఇదే కారం
నాగేంద్రకాయ వచ్చినట్టుంది కారం.
రాజేశ్వరికి ఎక్కింది బాగా.
వాళ్ళు తినరు.
కళ్ళు ఎర్రంగా అయిపోయినాయి ఈమెకి.
కారం తినలేదు, కారం తినదు కాబట్టి అమ్మాయికి అయితే ఎక్కింది బాగా. అరే సారీ, కారం వచ్చింది, కారం వచ్చింది, కారం పుట్టింది.
కారం పుట్టింది,
మాకైతే అంత లేదు.
ఇంకా లాగుతుంది గాలి, తలగాలి అంతా లాగేస్తుంది లోపలికి.
ఒక పక్క తిన్నా కనుక ఒక పక్క ఏమంతగా ఉంది అంతే, ఏమంత ఏం లేదు.
జలుబు లేదు, కారం తింటారు. మేము చూద్దాం చేసినప్పుడు కారం కారం చేస్తామంటారు.
ఇదైతే మేము ఏదో అనుకోగాకండి, ఎట్లాగంటే అమ్మ వీళ్ళు కారం పుట్టినా కూడా కారం పుట్టలేదని అనుకోగాకండి.
ఉప్పు తినరు, ఉప్పు తినరు.
ఇది మా ఒరిజినల్ మేము చెప్తున్నాం అంతే. ఇది మాకు ఎలా కనిపించిందో మేము చెప్తున్నాం. ఎందుకంటే మేము కారం ఎక్కువ తింటాము, పల్లెటూర్లలో ఉండేవాళ్ళం కాబట్టి మేము కారం ఎక్కువ తింటాం. మిరపకాయలు కోసేదానికి కూడా పోతాం కాబట్టి మాకు అలవాటు అయిపోయింది, తింటాం.
గరిట కొడుతు మొహం అంతా.
మొహం ఘాటు పడుతుందా? మొహాన్ని గురించి తినేసిన అట్ట.
పొడి కొన్ని నాకేస్తాం. ఓకే, దాని ఫోటో
ఇట్లాంటి ఎత్తారా మేము సద్దనం తిందామా?
100 రూపాయల ప్యాకెట్ ఎంత? మేము 100 అదే 100 రూపాయలు.
100 రూపాయలా?
రేట్ చేస్తుంది.
100 రూపాయలు ఒక కేజీ మిరపకాయలు పోయి మన ఊరికి ఎత్తుకొచ్చేస్తే అందరం కూర్చొని తినబడి కూర్చొని జలా చిప్
జోలాసిప్ jolachip మా ఫ్యామిలీలో ఫెయిల్ అయ్యింది,
తెలియదు.
పూర్ డౌన్ అయిపోయింది, డౌన్ అయిపోయింది, ఫెయిల్ అయిపోయింది.
మనమందరూ ఏ అన్నీ ఫెయిల్ అయిపోతాయిలే.
ఇదైతే నేను ఎంతో ఎగ్జైట్మెంట్ ఉన్నా, ఎలాగవుతుంది ఎలాగవుతుంది అని, యూజ్ అవ్వాల. ఓకే అండి, ఒకసారి ఈ వీడియో అయితే చూడండి. ఈ వీడియోని మన కొంతమంది పెట్టున్నారు కదా, ఆ వీడియోని కూడా కంపేర్ చేసుకోండి ఎలాగున్నదో
ఏంటిది?
అది చూసుకొనేసి మీరు ఎందుకు నవ్వుతున్నావు?
ఒరే,
అయిపోయింది, చదివి నవ్వు వస్తుంది నాకు.
ఇదండి ఈ వీడియో. ఈ వీడియో అయితే చూడండి, మీకు ఎలాగ అనిపించిందో కామెంట్ చేయండి.
కారం మీద.
ఏ తగ్గిపోయింది లేకపోతే మొహం మంట కొడుతుంది.
ఫన్నీగా ఉందా, ఎలాగుంది, మీ రియాక్షన్ ఏంది అని అయితే మాకు కామెంట్ చేయండి, ఓకేనా?
కావాలంటే ఒక్కొక్కరు కళ్ళల్లో చూడండి, నీళ్ళు ఏమైనా వస్తున్నాయా చూడండి.
ఒక్కరి కళ్ళల్లో తప్పితే మిగతా వాళ్ళందరిలో రాలేదు కదా.
ఎవరు దాంట్లో రాలే.
ఎవరు దాంట్లో రాలే.
అయమ్మ కూడా ఇనికిపోయినాయి.
ఇంకిపోయినాయా?
బయటకైతే ఊరికి రాలే కన్నీళ్ళు.
మాలో అయితే ఇది ఫెయిల్ అయింది.
ఒక్కరికి కూడా కన్నీళ్ళు
ఇంట్లో గాలి అంతా లాగేసింది అమ్మ, ఎవరికి లేకుండా.
కారం అది.
కన్నీళ్ళు అయితే రాలా ఎవరికి. కన్నీళ్ళు అయితే ఒక్కరికి రాలా.
కారం అమ్మదా.
గాలి అంతా తలగాలి అంతా లాక్కుని వచ్చేసి బయటికి పోయా.
నాయనా కారం నాయనా, అది ఆ కండ్లల్లో పడుద్దా?
ఇదండి, ఇంతటితో అయితే వీడియో ఫినిష్ అయిపోయింది. మీ రియాక్షన్ అయితే దీంట్లో చూపించేశాను. ఇంకేమని చెప్పడానికి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.
కారమే లేదు.
ఒక్కసారి అందరు చెప్పండి, లైక్
ఓకే,
లైక్ చేసుకోండి.
చేయండి.
లైక్ చేయండి.
అందరు చెప్తారు లైక్ చేయండి అని.
లైక్ చేయండి.
నువ్వు తలకాయ లైక్ చేయండి. అది
నేను అసలు కనిపించలే.
Like to my video. Okay అండి.
పెద్ద చేతులు వచ్చిన చూడు కింద.
దో పెద్ద చేతులు అంట. Like like
Like like like like.
like like అంతే.
సర్లే కానీ.